ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన పురాతనమైన ఉపాయం తెలుసుకుందాం. తులసి మొక్క మన అందరి ఇళ్ళలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా తులసి మొక్కని చూస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము, పూజ చేస్తూ ఉంటాము. తులసిని మనం అంటే తులసి మొక్కని మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. అలాగే ఎన్నో రకాల ఆయుర్వేద మందుల్లోనూ ఆరోగ్యపరమైన విషయంలో తులసిని విరివిరిగా వాడుతూ ఉంటాం. తులసి మొక్క ఎవరింట్లో అయితే ఉంటుందో వారికి విష్ణుమూర్తి యొక్క ప్రసన్నత లభిస్తుంది, శ్రీమన్నారాయణ యొక్క ప్రసన్నత లభిస్తుంది. మనకి మన ధార్మిక గ్రంథాల్లో తులసి మొక్కకి ప్రతిరోజు నీళ్లు పోసి ఎవరైతే నమస్కారం చేసుకుంటారో వారి జీవితంలో సుఖ సంతోషాలు ఎప్పుడూ ఉంటాయని శాస్త్రంలో చెప్పడం జరిగింది. అందులో ఆదివారం నాడు వదిలేసి మిగతా నాలుగు రోజులు కొద్దిగా నీరు తులసి మొక్కకి పోసినట్లయితే ఖచ్చితంగా భార్య పిల్లలతో కుటుంబ సభ్యులతో గొడవలు అవుతూ ఉంటే వారికి మార్పు అనేది కనిపిస్తుంది. చెక్ చేసుకోండి. అలాగే ధనప్రాప్తికి మనకి నిత్య జీవితంలో ధనం చాలా అవసరం. అలాగే ధనంతో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా ఉన్నతిలోకి రావడానికి మనం శనివారం రోజు విష్ణుమూర్తికి తులసి ఆకులని ఇలా మనం ఈ తులసి ఆకుల్ని నేను చూపిస్తాను మీకు. గంధం తీసుకోండి. గంధాన్ని తీసుకొని నేను చూపిస్తాను మీకు ఎలా చేయాలనేది ఈజీగా అర్థమవుతుంది. ఇలా నీళ్ళలో కలుపుకొని మంచి గంధం తీసుకోండి. తీసుకొని మీరు ఈ తులసి ఆకులు పైన ఇలా ఆకులు పైన గంధాన్ని రాసి ఇలా రాసి మీరు శనివారం రోజు విష్ణుమూర్తికి సమర్పిస్తే, అంటే మీకు విష్ణువు లేకపోయినా, అంటే మీ ఇంట్లో విష్ణుమూర్తి పటం లేకపోయినా కృష్ణుడు, రాముడు, లక్ష్మీ నరసింహస్వామి ఇలా విష్ణు అవతారాల్లో ఏ అవతారం ముందైనా సరే, పటం ముందైనా సరే మీరు ఇలా సమర్పిస్తే, గంధం రాసి సమర్పిస్తే మీకు ధనయోగం కలుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది. చెక్ చేసుకోండి. అలాగే ధనప్రాప్తితో పాటు లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది, ధనధాన్యానికి లోటు అనేది ఉండదు. అంటే మీ ఇంట్లో తిండికి ఎప్పుడూ లోటు లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే తులసి మొక్కకి నీరు పోసేటప్పుడు ఈ చిన్న మంత్రాన్ని మనసులో తలుచుకోండి. తలుచుకొని నీళ్లు పోయండి. అంటే మనం పోయటం అంటే సమర్పించడం అంటాం. ఎప్పుడూ కూడా మనం జీవితంలో అద్భుతమైన ఫలితాలు కావాలి అనుకున్నప్పుడు మీరు ఇది ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ మంత్రాన్ని మీరు పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ తలుచుకోవచ్చు. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసేటప్పుడు ఇలా చేయండి. అంటే ఈ మంత్రాన్ని తలుచుకొని చేయండి. మీరు ఈ దీంతో పాటు మిగతా చేయవచ్చు అని అనుమానం ఉంటుంది, ఏదైనా చేయవచ్చు. మీకు ఇలా చేయటం వల్ల కలిగే లాభం చెప్తాను. నాలుగు వైపుల నుండి డబ్బు రాబడి పెరుగుతుంది. అంటే మనం దాన్ని ఏమంటామంటే ధనవర్షం కురుస్తుంది అంటాం. ధనవర్షం కురవడం అంటే అది ఆకాశం నుంచి కురవటం కాదు. మీకు ధన సంపాదన కోసం కావలసిన మార్గాలన్నీ కూడా మీకు తెలుస్తాయి ప్రతి వారికి కూడా. ఇది ఇంట్లో ఉన్నవారు అంటే నిత్యం ప్రతిరోజు కూడా చేసే ఒక చిన్న పరిహారం, పెద్ద ఖర్చు అయ్యేది కాదు. నీరు పోస్తూ ఈ మంత్రాన్ని జపించడమే. దీంతో పాటు మీకు ఇంకా లా కలిగే లాభం చెప్తాను. చెడు దృష్టి నుండి మీరు బయటపడతారు. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే ఈ ఉపాయాన్ని అంటే ఇది ఇది ఎప్పుడు కొన్ని అనుమానాలు ఉంటాయి, మరి ఎవరు చేయాలి ఎవరు చేయకూడదని. ఆడవారు నెలసరి సమయంలో పొరపాటున చేయవద్దు, ఈ ఉపాయాన్ని పొరపాటున కూడా చేయవద్దు. ఎందుకంటే అది మీకు వ్యగ్రతను కలిగిస్తుంది. తెలిసి కానీ తెలియక కానీ అలాంటి పని మాత్రం చేయమాకండి. అలాగే మీరు ఎప్పుడైనా సరే ఈ మంత్రాన్ని ఎలా జపించాలో చెప్తాను. తేలికైన మంత్రం, గురుపదేశంతో అవసరం లేదు. మంత్రం వచ్చేసి ఓం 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 అనుకుంటూ మీరు పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ నీరు సమర్పించండి చాలు. ఖచ్చితంగా మీకు ధన ద్వారాలు తెరుచుకునే మార్గాలు తెలుస్తాయి, మీరు చేయగలుగుతారు. అలాగే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టినప్పుడు, అంటే మీరు ఏదైనా స్వామివారికి శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టినప్పుడు మీరు రెండు తులసాకులు తీసుకోండి. రెండు అంటే రెండు తులసాకులు తీసుకొని ఆ నైవేద్యం పైన ఈ రెండు పెట్టి సమర్పించండి. ఈ విధంగా చేయడం వల్ల మీరు సమస్యలు అంటున్నారు కదా, అనేక రకాల సమస్యలు అండి, మాకున్న సమస్యలు ఎవరికీ లేవండి అని అంటుంటుంటారు కదా, అలాంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, బయటపడతారు. అలాగే సుఖం సమృద్ధి అంటే భార్యా పిల్లలతోనూ, అలాగే మీకు నిత్యము చేస్తున్న పనుల్లో విజయం లభించడానికి మార్గాలు తెలుస్తాయి. గంధాన్ని మంచి గంధం మాత్రమే వాడండి. అలాగే మీరు చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు, ఇంత తేలిగ్గా పనిచేస్తుందని. తేలిగ్గానే ఉంటాయి. అలాగే మీరు కంపల్సరిగా ప్రతిరోజు కూడా మీరు వీలైనంత వరకు రామనామం కానీ, కృష్ణనామం కానీ, విష్ణునామం కానీ, హరే రామ హరే రామ అని కానీ, హరే కృష్ణ హరే కృష్ణ అని కానీ, లేదంటే కృష్ణాయ నమః అని కానీ, నమో నారాయణాయ అని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఈ మంత్ర ఈ మంత్రాన్ని వీటిల్లో మీరు ఏదైనా సరే ఒక నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. తలుచుకునే ముందు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని తలుచుకోండి. ఖచ్చితంగా ఈ కలికాలంలో నామానికి ఉన్న శక్తి అద్భుతమైంది. మీరు ఎన్ని యజ్ఞాలు, యాగాదులు, క్రతువులు, పూజలు, వ్రతాలు చేసినా ఫలితం రాకపోయినా నామంతో ఫలితాన్ని పొందవచ్చు. మీరు తులసి చెట్టు దగ్గర ఈ విధంగా చేసినా మీకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే మిత్రులందరికీ నా విన్నపం ఏంటంటే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వాటిలో కూడా వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది, వాటిని కూడా చూడండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.